abid hasan safrani గారి యొక్క జీవితం గురించి హైదరాబాద్లో ఉన్న మనకే చాలామందికి తెలియకపోవటం దురదృష్టకరం. ఎందుకనంటే ఫ్రీడమ్ స్ట్రగుల్లో, భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి హైదరాబాదీలు. సో హైదరాబాద్కి చెందినటువంటి abid hasan safrani గారి యొక్క కాంట్రిబ్యూషన్ అది చాలా గొప్ప కాంట్రిబ్యూషన్. దాంట్లో ప్రధానంగా నాకు రెండు భాగాలు. ఒకటి ఏమిటంటే, వారు మహాత్మా గాంధీ అనుయాయి. గాంధీ గురించి వారు అర్థం చేసుకున్న విషయంలో అహింస అనేటువంటి విషయం ఒకటే కాదు, అహింస కంటే ముఖ్యమైనది ఫియర్లెస్నెస్. జీవితంలో దేనికి భయపడొద్దని. భయపడ్డామంటే మనం చచ్చిపోయినట్టే. మనం ఎందుకు మనకు ఏ భావాలు ఉన్నాయో ఆ భావాలని నిర్భయంగా ప్రకటించాలి, సమాజాన్ని ప్రభావితం చేయాలి. తర్వాత రెండో విషయం, abid hasan గారి విషయంలో had been associated very closely with Netaji Subhash Chandrabose. Subhash Chandrabose గారి యొక్క జీవితంలో రెండు ప్రధానమైన ఘట్టాలు. ఒకటి the great escape. కలకత్తాలో వారి ఇల్లు, ఇప్పుడు netaji భవన్గా పిలిచే ఇల్లు ఏదైతుందో అక్కడి నుంచి ఆయన నెవ్యూ శిశిర్ బోస్ ఆ కారులో ఆయన్ని డ్రైవ్ చేసి భారతదేశం నుంచి అటు బెర్లిన్ కానివ్వండి, మాస్కో కానివ్వండి వెళ్ళినటువంటి కథ ఏదైతే రాసున్నదో అది కూడా దీంట్లో ప్రస్తావించడం జరిగింది. ఒకటి శిశిర్ బోస్ అయితే, రెండవది abid hasan safrani who accompanied him from Germany నుంచి టోక్యో వరకు జలాంతర్గాములో ఒక సాహసయాత్ర చేయటంలో ఆయనతో పాటు కలిసి ఉంది. So one of the greatest freedom fighters అయినటువంటి netaji subhash chandrabose యొక్క సన్నిహిత అనుయాయిగా ఉన్నటువంటి వ్యక్తి abid hasan గారు. తర్వాత హిందూ ముస్లిం యూనిట్ అనేటువంటి విషయం, సో దానికి ప్రాతిపదిక అయినటువంటి ఏవైతే చిహ్నాలు ఉంటాయో తన యొక్క పేరుకి సఫ్రాన్ని యాడ్ చేసుకుని ఏ operation sindoor మనం ఇప్పుడు చేసుకుంటున్నామో అది ఆనాడే ఆయన తన యొక్క పేరులో యాడ్ చేసుకున్నాడు. అంటే ఉట్టిగా నోటి మాట కాకుండా మన యొక్క భావాలలో, మన యొక్క కార్యక్రమాలలో, మనం చూపించేటువంటి చిహ్నాలలో కూడాను మన భావాలు ప్రస్ఫుటంగా ఉండాలి. సో ఇది మరొక ప్రముఖమైనటువంటి విషయం. అంటే హిందూ ముస్లిం యూనిట్ అనేటువంటిది. మనం ఈ భూమి మీద పుట్టిన తర్వాత కొద్ది కాలం ఉంటాం, తర్వాత వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి. ఆ ఉన్న టైంలో ఏ రకంగా జీవించాలి? కొద్ది కొద్ది మంది వాళ్లకున్నటువంటి స్వలాభం ప్రకారం జనాల్ని విడదీసి గ్రూపులు గ్రూపులుగా పెట్టి ఒక గ్రూప్కి మరొక గ్రూప్కి మధ్య వైషమ్యాలు సృష్టించి ఈ గ్రూపుకి నాయకత్వం నాకుందనేటువంటి ఒక భావనలో సమాజాన్ని చిన్నాభిన్నం చేస్తున్నారు. అయితే ఒక రకంగా మనం చూడాలంటే ఒక కులం కానీ మతం కానీ నా ఉద్దేశంలో అది కాన్షియస్నెస్ మాత్రమే. There is no reality, there is no scientific base, either for caste or religion. ఎందుకనంటే అవి సైంటిఫిక్ కానే కాదు. అది మీరు పుట్టినప్పటి నుంచి ఆ వ్యక్తిని క్రిస్టియన్గా పెంచితే క్రిస్టియన్ కాన్షియస్నెస్ ఉంటుంది దాంట్లో ఆ వ్యక్తిలో, లేదా ముస్లిం కాన్షియస్నెస్ ఉంటుంది, లేకపోతే ఇంకొక కాస్ట్ కాన్షియస్నెస్ ఉంటుంది. సో దేనికైతే మనం సమాజంలో ఏ విషయానికైనా కానీ అవసరమైన దానికంటే ఎక్కువ ప్రాముఖ్యం ఇచ్చినట్టయితే సమాజం చాలా ఇబ్బంది పాలవుతుంది. We should not give so much of importance to caste or religion. కానీ ఇది ఎక్కడ దాకా వెళ్ళిపోయిందని అంటే రిలీజియన్ బేసిస్ మీద డివిజన్ జరిగింది, పార్టీషన్ జరిగింది. ఎందుకు ఇవాళ అంత ఇంపార్టెన్స్ ఒక రిలీజియన్కి? కాబట్టి ఇవాళ జై భారత్ ఉద్యమంలో, గాంధీయన్ మూవ్మెంట్లో మనం తీసుకుంటున్నది ఏమిటంటే, సర్వోదయ అనగానే వెల్ఫేర్ ఆఫ్ ఆల్స్, అందరి సంక్షేమం కావాలని కోరుకుంటాం. అందరి సంక్షేమం అనంటే అందరూ సమానమైనప్పుడే సంక్షేమం పాసిబుల్ అవుతుంది. నేను గొప్ప నువ్వు తక్కువ అనుకోగానే ఈ సమానత్వం సాధ్యం కాదు. కాబట్టి సమానత్వం అనేటువంటిది సంక్షేమానికి ప్రాతిపదిక. సో ఈక్వాలిటీ అనమాట. ఈ ఈక్వాలిటీ అనేటువంటి ముందు మనసుల్లో రావాలి, ఆలోచనలో రావాలి. అందరూ మానవులు సమానమే, పుట్టుకతో అందరూ సమానమే. ఎందుకంటే మన పుట్టుకని మనం నిర్ణయించలేదు, నా పుట్టుకకి నా బాధ్యత లేదు. సో ఏ పుట్టుకకైతే నాకు బాధ్యత లేదో దానికి మీరు ఒక కులమో మతమో ఒక భాషనో ఎట్లా ఆపాదిస్తారు అది? సో బై అసలు ఎసెన్షియల్గా ఈ కాన్సెప్టే తప్పు. మనిషిని మనిషిగా చూసినప్పుడే బియాండ్ అన్ ఇండివిజువల్ నేను ఏది గుర్తించను. నన్ను అడుగుతారు నువ్వెవరు, నేను మనిషిని అంటే వాళ్ళు నవ్వుతారు, ఏమిటి మేము మనుషులం కాదా? దానికి నేనేం చెప్తానంటే we are all humans by birth. I'm a human by conviction also. Human అనే దానికి మించినటువంటి భావన నాలో లేదు. మనం అందరం మనుషులం, మనుషులుగా అందరం సమానమే. ఒకళ్ళకి ఒక పద్ధతి అలవాటు కావచ్చును, ఒకళ్ళకి మరొక ఆహారం ఇష్టం కావచ్చును. అమెరికాలో యూరోప్లో వాళ్ళు తినే ఆహారం వేరు, మనం తినే ఆహారం వేరు. కానీ ఆహారాలు వేరైనంత మాత్రానే దాన్ని మనం ఒక ప్రాతిపదికగా మనుషుల్ని డివైడ్ చేయడానికి వీల్లేదు. సో వీరి ఒక అత్యద్భుతమైనటువంటి హ్యూమనిస్ట్, ఒక మానవతావాది. మానవతావాది అంటే మానవునికి కూడా దాటి వెళ్ళినటువంటి మహానుభావుడు abid hasan గారు. ఎట్లాగంటే ఆయన జంతు ప్రేమికుడు. ఆయన జంతు ప్రేమికుడు అంటే నేనైతే నాకు అత్యంత ఇష్టం ఏంటంటే మనిషి కంటే యానిమల్ సుపీరియర్ అని భావించేవాడు నేను. పశువా అంటారు ఒక్కొక్కసారి, ఎవరన్నా తిట్టాలంటే అరే నువ్వు పశువురా అంటే నేను చెప్పా తప్పురానైనా నువ్వు పశువు అని అంటే పశువుని డిగ్రేడ్ చేసినట్టు అవుతుంది. You can not be equal to animal. I feel animals are infinitely superior to human beings. Animals అబద్ధాలు చెప్పవు, నువ్వు అబద్ధం చెప్తావు. యానిమల్స్ మోసం చెయ్యవు, నువ్వు మోసం చేస్తావు. యానిమల్స్ పర్యావరణాన్ని ధ్వంసం చెయ్యవు, నువ్వు చేస్తావు. ఇది ఒక రకం. రెండవది, యానిమల్స్ పళ్ళు తోముకోవు కానీ శుభ్రంగా ఉంటాయి. నువ్వు పళ్ళు తోముకున్న వాసన వస్తుంది దగ్గర. నువ్వు స్నానం చేస్తావు, స్నానం చేయవు, అయినా బాగుంటాయి అవి. ఇది చెప్తూ చెప్తే అవి వంట చేసుకోవు. చివరికి ఎక్కడ దాకా వెళ్ళానంటే అమెరికాలో ఒక ఉపన్యాసంలో చెప్పాను ఈ మాట.
They don't use even tissue paper అని. నీకు కావాలి, వాడికి అక్కర్లేదు అది. సో నీకు యానిమల్స్కి అసలు పోలికేమిటి? కాబట్టి abid hasan గారు యానిమల్ ప్రేమికుడు. అది అంటే beyond human being, all life is one. Gandhi గారు చెప్పింది ఇండివిజిబిలిటీ ఆఫ్ లైఫ్, అది చూపించారు ఈయన. తర్వాత ఇంకో పని ఏం చేశారు ఆయన? వ్యవసాయం. అంటే భూమాతని నమ్ముకొని, అంటే I will call it a spiritual life అండి. మరి స్పిరిచువల్ లైఫ్ అనే పదం అది కరెక్ట్ కాదు, మీరు చెప్పొచ్చు. స్పిరిచువల్ అంటే ఏమిటన్నమాట? బియాండ్ మీ. వ్యవసాయం అనేటువంటిది బియాండ్ హ్యూమన్ బీయింగ్. అంటే ఒక మామిడి పండు కావాలి నాకు, నేను మామిడి పండు ప్రొడ్యూస్ చేయలేను. ఓన్లీ మామిడి చెట్టు తల్లి, I feel it is a mother, only mango tree mother can give me mango fruit. నేను చేయలేనిది, నేను ప్రొడ్యూస్ చేయలేనిది వేరే వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తే అది నాకు దైవ సమానం. అంటే మళ్ళీ దీనికి ఒక సూపర్స్టిషియస్ కాన్సెప్ట్లో కాకుండాను, so anything beyond human being అనేటువంటిది ఒక స్పిరిచువల్ ప్రాసెస్ అది. ఆ స్పిరిచువల్ ప్రాసెస్లో నేను మన abid hasan గారిని నేను చూస్తున్నాను. ఆ యానిమల్ లవింగ్ కానీ, వ్యవసాయం మీద మక్కువ కానీ, మొక్కల మీద మక్కువ కానీ, అది ఉన్నవాళ్ళు లైఫ్నే ప్రేమించిన వాడు, లైఫ్ని గౌరవించిన వాడు.